యేసుక్రీస్తు బతికిస్తాడని చెప్పి చనిపోయినటువంటి వ్యక్తిని 4 రోజులు ఇంట్లోనే పెట్టుకొని ప్రార్థనలు చేస్తున్నారంట. ఇది ఎక్కడనో ఏడనో మారుమూల గ్రామంలో జరగలేదు, మారుమూల పల్లెలో జరగలేదు. హైదరాబాద్ నడిబొడ్డున మళ్ళీ చదువుకున్నటువంటి కుటుంబము కూకట్పల్లిలో జరిగిందంట. ఎంత దారుణం చూడండి, ఎట్లున్నారు. యేసు బతికిస్తాడని మృతదేహానికి 4 రోజులుగా ఫ్యామిలీ ప్రార్థనలు. దుర్వాసన రావడంతో పోలీసులకు ఇరుగు పొరుగు ఫిర్యాదు. ఫ్రీజర్లో కుళ్ళిన స్థితిలో మహిళా మృతదేహం అంబులెన్సులో స్వగ్రామానికి తరలింపు. కూకట్పల్లిలో ఘటన వెలుగులోకి అంట. ఎట్లా ఉన్నారా బాబు, ఎట్లా బతికిస్తాడు ఏసు, ఎట్లా బతికిస్తాడు చనిపోయిన వాళ్ళని? ఇంత దౌర్భాగ్యంగా, ఇంత అమాయకంగా ఎట్లా బతుకుతుండ్రు జనాలు? ఒకసారి చూడండి. తిరిగి ప్రాణం వస్తుందని ప్రార్థనలు. మృతి చెందిన తమ కూతురు శైలాజను బతికించేందుకు శమంతకమణి కొడుకు జయరాం, కూతురు సునీతతో కలిసి శుక్రవారం నుంచి ప్రార్థనలు చేస్తున్నట్టు సమాచారం. 4 రోజులు యేసు ప్రభుకు ప్రార్థనలు చేస్తే ప్రాణం తిరిగి వస్తుందని వారు పోలీసులతో వాదించారు. చనిపోయిన మహిళను బతికించేందుకు ఓ కుటుంబం మృతదేహాన్ని ఇంట్లో ఉంచుకొని 4 రోజులుగా ప్రార్థనలు నిర్వహించిన వింత ఘటన వెలుగు చూసింది. గోదావరి జిల్లా కైకలూరుకు చెందిన యేసురత్నం భార్య శమంతకామణి, కొడుకు జయరాం, కూతుళ్ళు సునీత, శైలజ 45తో కలిసి కూకట్పల్లి రామకృష్ణ కాలనీ శ్రీ సాయి భరద్వాజ అపార్ట్మెంట్లో 3వ అంతస్తులో నివాసం ఉంటున్నారు. పోలీసు శాఖలో ఎస్ఐగా పనిచేసిన యేసురత్నం కొన్నేండ్ల క్రితం మృతి చెందాడు. యేసురత్నం భార్య శమంతకామణి, కొడుకు, కూతుళ్ళు అదే ఇంట్లో నివాసం ఉంటున్నారు. 4 పదులు దాటిన ముగ్గురు వివాహం చేసుకోలేదు. శుక్రవారం శైలజ అనారోగ్యంతో రామ్దేవరావు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. మృతదేహాన్ని ఇంటికి తీసుకొచ్చిన శమంతకామణి, జయరాం, సునీతలు శైలజ మృతదేహాన్ని ఫ్రీజర్ తెప్పించి అందులో ఉంచారు. శుక్రవారం నుంచి మృతదేహం ఇంట్లో పెట్టుకొని లోపలి నుంచి తలుపు తాళం వేసుకున్నారు. ఆదివారం రాత్రి ప్లాట్లో నుంచి దుర్వాసన వస్తుండడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు తలుపులు తీయమని అడిగిన శమంతకామణి, జయరాం, సునీతలు తలుపు తీయలేదు. ఎంతకు తలుపు తీయకపోవడంతో సోమవారం ఉదయం జిహెచ్ఎంసీ సిబ్బంది మృతదేహాన్ని తీసుకువెళ్తామని పోలీసులు హెచ్చరించడంతో చివరకు తలుపు తీశారు. ఫ్రీజర్లో ఉన్న మృతదేహం పూర్తిగా బిగుసుకుపోయింది. శమంతకామణి, జయరాం, సునీత మృతదేహం వద్ద ప్రార్థనలు చేస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. ఎటకేలకు శైలజ మృతదేహాన్ని అంబులెన్సులో స్వగ్రామానికి తరలించారు.
ఇట్లున్నదంట చూడండి, ఇంత అమాయకంగా బతుకుతున్నారంట. అది అట్లుంటే రామ్దేవ్ బాబా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నప్పుడు కూడా రక్తం ఎక్కించాలని డాక్టర్లు చూపిస్తే కూడా ఇది పరిశుద్ధమైనటువంటి రక్తం కాదు, ఇది కల్తీ ఉన్నదని చెప్పి మొండికేసి చెప్పడంతో ఆమె ప్రాణాలు కోల్పోయిందంట. ఇంత అనాగరికంగా బతుకుతున్నారంటే ఏం చేయలే చెప్పండి. పరిశుద్ధమైన రక్తమే కావాలి. శైలజ కొంతకాలంగా రామ్దేవరావు ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. శైలజకు రక్తహీనత కారణంగా రక్తం ఎక్కించాలని వైద్యులు చెప్పగా పరిశుద్ధమైన వ్యక్తుల రక్తం అయితేనే ఎక్కించాలని భీష్మించుకొని కూర్చున్నారని శైలజకు రక్తం ఎక్కించేందుకు నిరాకరించినట్టు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఇంత అనాగరికంగా బతుకుతున్నారంటే ఎక్కడ పోతున్నది సమాజము, ఏమవుతున్నది ఒకసారి ఆలోచన చేయండి. ఏది ఏమైనా ఇంత దౌర్భాగ్యం ఇంత ఆధునిక యుగంలో కూడా ఇంట్లో బతుకుతున్నారంటే అంతకన్నా మనం ఎక్క ఏం చేయలేం, దౌర్భాగ్యం.